హలో అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలా వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మిర్చికి సంబంధించి అపరాలు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్నందరూ రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. ఎందుకంటే మార్కెటింగ్ ట్రెండ్స్ కానీ, ఏసీల వద్ద కొనుగోలు కానీ, మార్కెటింగ్ ఏ విధంగా నడవడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా A to Z live information అయితే అందించడం జరుగుతుంది. సో అంతర్జాతీయ పంటల్లో చూసుకున్నట్లయితే మిర్చి ప్రధానంగా ఆంధ్ర తెలంగాణలో వేయడం జరుగుతుంది. సో ఆంధ్ర తెలంగాణ చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆశించినటువంటి ధరలు రాకపోవడం వల్ల రైతులందరూ కూడా కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళడం జరిగింది. సో కోల్డ్ స్టోరేజ్లో ఉన్నటువంటి రేట్స్ అలాగే దానికి సంబంధించి తెలంగాణ వ్యవసాయ అగ్రికల్చర్ యూనివర్సిటీ విశ్లేషకులు అలాగే విద్యార్థులు ఏ విధంగా అనలైజ్ చేయడం జరిగింది. సో మార్కెట్ ధరలు మూమెంట్ అవుతాయా అన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మిర్చి మార్కెట్ అనేది ఎవరి చేతిలో ఉండదండి. సో మొన్న ఒక నాలుగు నుంచి ఐదు లాట్లు కంపెనీలు టెస్టింగ్కి వెళ్ళడం జరిగితే కొన్ని టెస్టింగ్లో ఎక్కువగా మన కెమికల్ రసాయనాలు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం లేట్ అవ్వడం జరిగింది. సో ఆయిల్కి అయితే పర్ఫెక్ట్గా మన మన మిర్చి అయితే మంచిగా సూట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఉన్నటువంటి ఏరో ఏషియన్ పెయింట్స్ కానీ, నెరోలాక్ పెయింట్స్ కానీ ఇలాంటి అన్నిటువంటి కాస్మెటిక్స్ లిప్టిక్ తయారీ కంపెనీలు అన్నీ కూడా మన మిర్చికి మంచి డిమాండ్ ఉండడం జరుగుతుంది. సో ఉన్నటువంటి ఆస్ట్రేలియా, సింగపూర్, రష్యా, అమెరికా ఖండాల్లో మేజర్గా ఈ యొక్క అంటే దాదాపుగా ఒక ఆరు నెలల వరకు నుంచి ఎక్స్పోర్ట్లు అయితే పూర్తిగా డల్ అవ్వడం జరిగింది. సో చైనా ఉన్నట్లు చూసుకున్నట్లయితే ఈ యొక్క బాంబుల తయారీ కంపెనీలు అన్నీ కూడా రాకపోవడం వల్ల మనం అవన్నీ తీసుకోకుండా కొనుగోలు చేయకుండా ఒక బ్యాన్ విధించడం వల్ల ఈ యొక్క దీపావళి టైంలో ఎక్కువగా పోకడలు గవర్నమెంట్ వచ్చేసి ఎక్కువగా హెరాస్మెంట్ చేయడం వల్ల చైనా గవర్నమెంట్ కూడా చాలా రిప్టెక్ట్ అయ్యి మన యొక్క మిర్చి మీద ఆంక్షలు విధించడం జరిగింది. సో తదనంతరం ఉన్నటువంటి పరిణామాలు చూసుకున్నట్లయితే ఈ ఇథియోపియా ఖండాలు కావచ్చు, అలాగే శ్రీలంక, బంగ్లాదేశ్, అలాగే ఈ యొక్క ఖండాలకి మేజర్గా మన మిర్చి వెళ్ళినప్పటికి కూడా ధరలో ఏమాత్రం తేడా రాలేదు. ఎప్పుడైతే ఈ యొక్క చైనా ఎక్స్పోర్ట్లు కావచ్చు, అంతర్జాతీయ డిమాండ్ ఎక్స్పోర్ట్లు వస్తే ఉన్నటువంటి మనకి టూ రూట్స్లో మిర్చి అంటే మిర్చి కావచ్చు అన్నీ కూడా ఎక్స్పోర్ట్ షిఫ్ట్ రూపంలో ఒకటి ఏరోప్లేన్ రూపంలో ఏరోప్లేన్ రూపంలో పోతే within one or ten days మధ్యలో వెళ్ళడం జరుగుతుంది. అలాగే షిప్ యార్డ్ నుంచి వచ్చి కొన్ని మెట్రిక్ టన్నులు ఈ యొక్క అంతర్జాతీయంగా ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో మేజర్గా రైతులందరూ కూడా సీజన్లో వచ్చేసి పది నుంచి పదిహేను పర్సెంటేజ్ వరకే రైతులందరూ కూడా అమ్ముకున్నారు. ఇక దాదాపుగా వచ్చేసి సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు రైతులందరూ కూడా తమ తమ సరుకు వాళ్ళ దగ్గరే ఉండి సో ఆశించినట్టు ధరలు చూసుకున్న టూ జీరో ఫోర్ త్రీ నలభై వేలు, అలాగే ఈ యొక్క టమాటో కావచ్చు, వన్ థర్డ్ కావచ్చు దాదాపుగా ముప్పై ఐదు వేలు నలభై వేలు పలికే మిర్చి కూడా పదిహేను వేలకి రావడం, అలాగే ఈ యొక్క ఉన్నటువంటి సీడ్ రకాలు, నాటు రకాలు, తేజ రకాలు, బ్యాడిగి రకాలు ఆశించినటువంటి ధరలు అయితే రాలేదు. సో చాలా మంది రైతులందరూ కూడా కోల్డ్ స్టోరేజ్ వైపు వెళ్ళడం జరిగింది. శీతల గిడ్డంగుల వైపు అయితే రైతులందరూ కూడా పెట్టడం జరిగింది. సో మేజర్గా ఫ్యాక్టరీ చూసుకున్నట్టయితే ఎక్స్పోర్ట్ వెళ్తే ఆటోమేటిక్గా ప్రతిపక్షాలకు పాలపక్షాలకు అమౌంట్ అనేది సరాసరి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇది కూడా ఒక మెయిన్ ఇన్ఫ్లుయెన్స్ ఫ్యాక్టర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఎలక్షన్ ఉండడం వల్ల సో పార్టీ ఫండ్స్ రూపంలో ఈ యొక్క ఎక్స్పోర్ట్ రూపంలో ఎప్పుడైతే ఒక గవర్నమెంట్ నుంచి ఇంకో గవర్నమెంట్ మారడం జరుగుతుందో ఇక్కడ కూడా కొన్ని సంక్లిష్టమైన పరిణామాలు జరగవచ్చు. అలాగే ఈ యొక్క పేమెంట్స్, మిర్చి పేమెంట్స్ ఏదైతే ఉన్నాయో, ఒకసారి మనం మిర్చి పేమెంట్ కావాలంటే కొన్ని మెట్రిక్ టన్నులు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఆ ఎక్స్పోర్ట్ అయినటువంటి సరుకు ఆధారంగా చేసుకొని ఇతర పార్టీలకు కావచ్చు, అలాగే గవర్నమెంట్లకి కొన్ని పర్సంటేజ్ వరకు వెళ్ళడం జరుగుతుంది. మనం ఒక ఏదైతే ఒక బ్రష్ కానీ, ఒక జ్యువెలరీ కానీ, లేకపోతే ఒక బట్టలు కానీ తయారు చేస్తే కొన్ని దాని మీద జిఎస్టీ రూపంలో కొంత గవర్నమెంట్కి అయితే అంటే పెట్రోల్ కానీ, మేబీ సెస్ ట్యాక్స్ అంటే జిఎస్టీ కావచ్చు, సెస్ ఇవన్నీ కూడా గవర్నమెంట్కి వెళ్ళడం జరుగుతుంది. అలాగే మనం మిర్చి మీద కూడా ఇలాంటి ట్యాక్స్ విధించి సో అంతర్జాతీయ ఎక్స్పోర్ట్ కావచ్చు, ఇందులో వచ్చేసి గవర్నమెంట్కి అలాగే ప్రతిపక్షాలకి మాట్లాడకుండా ఉండడానికి కోసం సో చాలామంది ఈ విధంగా వెళ్ళడం జరుగుతుంది. ఇది కూడా నేను విశ్లేషకులతో కూర్చొని డిస్కస్ చేసినప్పుడు ఇలాంటి ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. అలాగే మనం మిర్చి చూసుకున్నట్లయితే మనకు నవంబర్ నుంచి మేజర్గా ఫిబ్రవరి మార్చ్ వరకు ఎక్కువగా సీజన్ రావడం జరుగుతుంది. దాదాపుగా May, June, July, August, September, October అంటే దాదాపుగా వచ్చేసి ఆరు నెలలు అన్ సీజన్ కొనసాగడం. అన్ సీజన్లో వచ్చేసి మేజర్గా ఏసీ రకాలు కొను కొనుగోలు చేయడం జరుగుతుంది. సో ఎక్స్పోర్ట్లు మంచిగా అంటే ఫామ్ అయ్యే గవర్నమెంట్ మంచిగా ఉన్నట్లయితే ఆ విధంగా ఎక్స్పోర్ట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. అంతర్జాతీయ డిమాండ్ ఉండడం తెలంగాణ యూనివర్సిటీ కూడా విశ్లేషించడం జరిగింది. సో దాదాపుగా వచ్చేసి ధరల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఎక్స్పోర్ట్లు కూడా ఆయిల్ కంపెనీలు కావచ్చు, ఈ డొమెస్టిక్ కమర్షియల్ పర్పస్ కూడా మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే తేజ రకాలు, నాటు, బ్యాడిగి సీడ్ రకాల్లో కూడా ధరలు చేంజ్ వచ్చే అవకాశం ఉంది. ఈ మూమెంట్ ధరలు చేస్తేనే రైతులందరూ కూడా నెక్స్ట్ ఇయర్ కల్టివేషన్ చేయడానికి దోహదం చేస్తుంది. లేకపోతే ఇదే ధరలు ఈ విధంగా కొనసాగితే మిర్చి వేయడానికి రైతులందరూ కూడా సో వెనక్కి తగ్గుతున్న పరిస్థితి. ఎందుకంటే పెట్టుబడి అవసరాలు ఒక ఎకరాన్ని కల్టివేషన్ చేసుకోవాలంటే రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు ధర వ్యయం ఖర్చు రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క తెగులు ఉన్నటువంటి బొబ్బర, గుబ్బ తెగులు, నల్లి తెగులు ఇలాంటి విల్ట్ సమస్యలు ఇవన్నీ కూడా తట్టుకొని సో ఎందుకంటే చిన్నపిల్ల పెంచినట్టు పెంచి దాదాపుగా మూడు నుంచి నాలుగు రోజులకి వెయ్యి నుంచి రెండు వేల రూపాయల మందులు కొట్టి సో ఈ విధంగా ఇంకా అదర్ టాపిక్గా వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇట్లా చేసుకుంటూ పోతే చాలా వరకు పెట్టుబడి పెరగడం, అలాగే ఈ పదివేలు పదిహేను వేలు అమ్మిన రైతులు గిట్టుబాటు ధర కాని పరిస్థితి ఉంది. సో అంతర్జాతీయ డిమాండ్ మార్కెటింగ్ నిఫ్టీ కూడా విశ్లేషపడడం జరిగింది. మిర్చి ధరలో కూడా కొంచెం చేంజ్ వచ్చే అవకాశం ఉంది. అంతర్జాతీయంగా ఉన్నటువంటి డిమాండ్ క్రియేట్ అయితే ఈ యొక్క ఆయిల్ కంపెనీ డొమెస్టిక్ పర్పస్ కొంచెం మూమెంట్ అయితే ధరలు వచ్చే అవకాశం ఉంది. సో మేజర్గా అన్నీ కూడా చూసుకున్నట్లయితే గుంటూరు నుంచి కావచ్చు, ఇటు ఖమ్మం, అలాగే వరంగల్, కర్ణాటక యొక్క ప్రాంతాల నుంచి దాదాపుగా రెండు కోట్ల టిక్కీలు పైచిలుగ్గా స్టాక్ ఉండడం జరిగింది. సో ఈ రెండు కోట్ల టిక్కీలు కూడా ఎక్స్పోర్ట్లు వస్తాయా రావా అనే సంబంధిత తర్వాత డిస్కస్ చేస్తే ఉన్నటువంటి మేజర్ ఫ్యాక్టర్లో సీడ్ రకాలు అలాగే ఈ యొక్క తేజ రకాలకు తక్కువ స్టాక్స్ అయితే ఉండడం జరిగింది. అంటే దాదాపుగా షేర్ చూసుకుంటే పదహారు నుంచి ఇరవై శాతం, అంటే పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు అయితే ఒక తేజ స్టాక్స్ ఉంటే, అలాగే ఈ యొక్క సీడ్ రకాలు కూడా పదహారు నుంచి పద్దెనిమిది శాతం ఈ యొక్క సీడ్ రకాలు ఉండడం జరిగింది. సో ఈ రకాల్లో కొంచెం కదలిక వస్తే సో ఆటోమేటిక్గా ఇతర ధరలు అంటే ఐదు కేజీల ప్యాకింగ్లో ఉన్నటువంటి నాలుగు కేజీల తేజాలు కానీ వన్ కేజీ సీడ్ రకాలు వేసి ఇలాంటి ప్యాకింగ్లు వేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అంతర్జాతీయ ఎక్స్పోర్ట్లో ఈ యొక్క బంగ్లాదేశ్ కావచ్చు, కాకినాడ కావచ్చు, అలాగే ఉన్నటువంటి ముంబై పోర్టులు కావచ్చు, చెన్నై పోర్టుల నుంచి ఈ విధంగా ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎక్స్పోర్ట్లు ఉన్నాయి. అలాగే ధరలు ఈ విధంగా ఏసీల దగ్గర చూసుకున్నట్టయితే నూట తొంభై వరకు తేజాలు రాస్తే, అలాగే సీడ్ రకాలు పదిహేను వేలు లోపల, నాటు రకాలు కూడా అలాగే బ్యాడిగి రకాలు పదిహేను వేలు లోపల రాయడం జరుగుతుంది. ఈ విధంగా అంతర్జాతీయ మార్కెట్లు ఉన్నాయి. సో వ్యవసాయ విద్యార్థులు కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. సో అన్ సీజన్ కాబట్టి మార్కెట్ మూమెంట్ చేస్తే రైతులందరూ కూడా కల్టివేషన్ చేసే అవకాశం అయితే ఈ విధంగా ఉంది. సో కంటెంట్ నచ్చితే లైక్ చేసి రైతులు షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.